Welcome to the Crime Counter News India channel. State coordinator Sheikh Meera. నేడు సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం బొత్తలపాలెం గ్రామ సచివాలయం దగ్గరని క్షయ శిబిర్ 100 రోజుల కార్యక్రమాన్ని క్షయ వ్యాధి రహిత భారతదేశం కోసం ప్రారంభించారు. ఈ సందర్భంగా PHC medical officer doctor Nagini గారు మాట్లాడుతూ, క్షయ వ్యాధి లక్షణాలు ఉన్నవారు మరియు వారి కుటుంబ సభ్యులకు దగ్గు దగ్గితే రక్తం పడుట, రాత్రిపూట జ్వరంతో కూడిన చెమటలు పట్టడం, ఆకలి లేకపోవడం, బరువు తగ్గడం, నీరసం ఉన్న ప్రతి ఒక్కరూ క్యాంపులో పరీక్షలు చేయించుకోవాలని వారు తెలిపారు. వ్యాధి లక్షణాలు ఉన్నవారికి తెమడ పరీక్షలు, చెస్ట్ ఎక్స్రేలు, రక్తపోటు, మధుమేహ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో community health officer Salvadi Srinivas, health supervisor Daida Venkateswarlu, mid level health ప్రొవైడర్లు G Vidya, P Ramya, TB coordinator doctor B Prasad, health assistant GM Narsaiah, ఎస్టీఎస్లు K Mamata, M Kiran, ANM R Nagendramma, panchayat కార్యదర్శి వి బాబు, ఆశాలు P Jyothi, V Naga Sukanya, P Lalitha, G Sunitha, G Mariyamma, V Nagamani, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
లేమ్మా.
అరే, ఇది మనం ఇటు ఇటు వేసుకుంటే అయిపోయేది కదరా. ఆయన వద్దన్న కమ్మని ఇరుకులు ఎట్టి ఇరుకుతారమ్మా వాళ్ళు.
ఫోటోలు పడాలంటే లైన్లు పడాలి అందరు.
నిక్షయ్ శిబిర్ ప్రోగ్రాము బొత్తలపాలెం గ్రామము, పాలకీడు మండలంలో ఈ రోజు నుండి ప్రారంభమవుతుందండి. నిక్షయ్ శిబిర్ ప్రోగ్రామ్ అనేది 100 రోజుల ప్రోగ్రామ్ అండి. దీని మెయిన్ సారాంశం ఏంటంటే టీబీ లక్షణాలు ఉన్న వాళ్ళని గుర్తించడము, వాళ్ళందరినీ గత 5 సంవత్సరాల నుండి టీబీ మందులు వాడి క్యూర్ అయిన వాళ్ళు, వాళ్ళ ఇళ్ళల్లో ఉండేవాళ్ళు, ఆ ఇంట్లో ఉన్న హౌస్ హోల్డ్ కాంటాక్ట్స్, 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు, స్మోకర్స్ కానీ ఆల్కహాలిక్స్ కానీ హై రిస్క్ ఉన్న వాళ్ళందరినీ ఈ క్యాంప్లో అందరినీ పిలిపించి వాళ్ళకి లక్షణాలు ఉన్న వారికి, టీబీ లక్షణాలు ఉన్న వాళ్ళని ప్రథమంగా పిలిపించుకొని క్యాంప్కి వాళ్ళకి తెమడ పరీక్ష చేయించడం, స్పూటం టెస్ట్ చేపించడం, అలాగే 60 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి, హై రిస్క్ ఉన్న వాళ్ళందరికీ ఈ క్యాంప్లో పిలిపించి ఎక్స్రేలు చేపించడము. అలాగే సివైటీబీ అనేది ఒక వైల్ వచ్చిందండి. అది ఏంటంటే ప్రిజంప్టివ్ మన ఏసిమ్టమాటిక్ కేసెస్కి లేటెంట్ ఫేజ్ ఆఫ్ టీబీలో ఉన్న వాళ్ళని గుర్తించడం అన్నమాట. అది కూడా ఒక డయాగ్నోస్టిక్ టెస్ట్ అనా చేస్తున్నాము. ఈ క్యాంప్ మెయిన్ సారాంశం ఏంటంటే, లక్షణాలు ఉన్న వాళ్ళు అందరూ టెస్టులు చేయించుకోలేకపోతున్నారు కాబట్టి ఈ క్యాంపులో మెయిన్ ప్రథమంగా active cases, latent cases, asymptomatic కేసెస్ని గుర్తించడం ఈ మెయిన్ క్యాంప్ సారాంశము. సో దయచేసి అందరూ ఈ ప్రోగ్రామ్ని సద్వినియోగం చేసుకోండి అండ్ క్యాంప్ని సక్సెస్గా చేయగలరని మనవి. ఈ పేపర్ ద్వారా అందరికీ చెప్పగలుగుతున్నాను, ప్లీజ్ అందరూ రేపు గుడుగుంట్లపాలెంలో ఉంది క్యాంపు, ఎల్లుండి 6కి పాలకీడులో ఉంది. అండ్ ఎక్కువ మంది క్యాంప్లో వచ్చి ఇక్కడ ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకోగలరని మనవి. Thank you.